తల్లి కొంచెం డబ్బులు పడ్డాయి అమ్మా ఒక అబ్బాయికి పడ్డాయి ఒక అబ్బాయికి పడలేదండి ఎందుకు పడలేదు కనుక్కున్నారేమన్నా కనుక్కోలో వెళ్తామన్నారు మళ్ళీ వెళ్ళారో లేదో మా కోడలు తెలియదు వేలు అంటే పదిహేను వేలు చెప్పి పదమూడు వేలు వేసారు కదా అవును పదమూడు పదిహేను అన్నాడు పదమూడు వేసాడు ఒకళ్ళకి పడ్డి ఒకళ్ళు పడ్డ అంటే పదమూడు వేలు ఇచ్చినా ఓకేనా లేకపోతే ఆ రెండు వేలు ఎందుకు తగ్గించారని చెప్పి అనుకుంటున్నారా అనుకుంటున్నారు ఎందుకు అనుకోరు చెప్పిన తర్వాత అనుకుంటారు కదా అంటే స్కూల్ మెయింటెనెన్స్ కోసమే కదా అంతేగా మరి ఎందుకు అనుకోవడం అలాగా ఎందుకు పిల్లలు చదువుకునే స్కూల్ మెయింటెనెన్స్ కోసమే కదా అంతేగా పడతాయి అనే కదా చెప్పింది పదిహేనాలు అన్నాడు పదిహేనులో పదమూడు ఇచ్చాడు రెండు చట్ చేశాడు ఇప్పుడు జగన్ కూడా ఇచ్చారు కదా అప్పుడు ఫస్ట్ ఫస్ట్ లో పదిహేను ఇచ్చాడు తర్వాత పద్నాలుగు ఇచ్చాడు తర్వాత పదమూడు ఇచ్చాడు ఉన్నాయి అంతేగా నాలుగు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు పడ్డాయి పిల్లాడికి రెండు సంవత్సరాలు పడ ఫస్ట్ సారి కూడా మా అబ్బాయి ఎందుకు ఎందుకు అప్పుడు అంటే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని ఎవరితో కరెంట్ బిల్లు మా అబ్బాయి పేరును వచ్చింది అది ఇది మా అబ్బాయి పేరుని ఎక్కువ దాని తర్వాత అయితే పడ్డాయి క్లియర్ చేసుకున్నారు లాస్ట్గా అసలు పడలా నాలుగు సార్లు రెండు సార్లు పడ్డాయి ఇప్పుడేమో అబ్బాయికి పదమూడు పడ్డి చిన్న అబ్బాయికి అసలు పడ ఇప్పుడు జగన్ పెట్టిన అమ్మఒడి బాగుందా ఇప్పుడు చంద్రబాబు నాయుడు పెట్టిన తల్లి కొందరం బాగుందంటారా ఎందు పదిహేను ఇస్తే బాగుంటది పదిహేను రెండు వేలు తగ్గించాడు కదా రెండు వేలు తగ్గించిన కానీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే మందికి ఇస్తున్నారు కదా ఏది పడలేదు ఒకడికే పడింది కొడతా ఏమో మీరు వెళ్ళి కనుక్కున్నారు అసలు వెళ్ళాలా నాకు తెలియదుగా కోడలు ఇవ్వాలా సరే ఇప్పుడు పథకాలు అమలు చేస్తున్నారు కదా కొన్ని చంద్రబాబు నాయుడు గారు బాగా అనిపిస్తుందా మరి ఫ్రీ బండ్లు వస్తున్నాయి మీకు మా ఫ్రీ బండలు వచ్చింది ఒకసారి రెండోసారి మళ్ళీ కనుక్కున్నారా అదేనాడ కనుక్కుంటామయ్యా ఇటే వస్తున్నాము కనుక్కోవాలా పడతాయిలే బ్యాంక్కి వెళ్ళండి ఏంది గ్యాస్ కంపెనీకి వెళ్ళండి అన్నారు పళ్ళ జగన్ బాగా అమలు చేశారా పథకాలు ఈయన బాగా అమలు చేస్తున్నాడా ఎవరైతే కూడా ఉంది ఇప్పుడు తెలిసే ఎవరు ఒట్టి వాళ్ళు అట్నే అంటారు ఫ్రీ బస్ అంట ఆగస్టు పదిహేను నుంచి ఏంది మరి ఫ్రీ బస్ కావాలా వద్దా తన్ను కొని సావాల్సిందే వద్దా ఫ్రీ బస్ వద్దు అయ్యా ఎక్కి తన్ను కొట్టవేగా చంద్రబాబు నాయుడు చెప్పండి మరి వద్దు మాకు ఫ్రీ బస్ ఏమన్నా మేము ఏమి ఊళ్ళకి పోతాము వెళ్ళే వాళ్ళు తనుకుంటాం మాకు అవసరం లేదు అయ్యా బస్సు తగ్గిస్తేనే వెళ్తా అలా తీసుకొని నేను ఆటోకి వెళ్తా ఆటోకి వచ్చేస్తా గుంటూరు ఎలా చేస్తున్నాడు ఈయన బాగానే చేస్తున్నాడా చంద్రబాబు ఆ ఏం బాగు అదే బాగు ఏం కావాలండి బాగు చేయాలంటే చెప్పి అన్ని చేయాలి కదా పథకాలు కావాలంటే ఫ్రీ బస్ ఇస్తానంటే వద్దంటున్నావు నువ్వు ఎందుకులే తను కొంచెం సార్ అక్కడికి వెళ్ళి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వండి మూడు సెంట్లు ఇస్తానన్నారు కదా అది ఇవ్వాలంట అంతే మరి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి కదా అప్పుడు ఇల్లు ఆయన పిలాట్లు ఇస్తేనేమో ఈయన పిలాట్లు తీసి పారేశాడు మళ్ళీ తీసి పారేశాడుగా ఎక్కడన్నా ఇవ్వాలి కదా మళ్ళా అది అసలు అది సోదిలో కూడా లేదు ఆ మాట గుర్తు చేయాలంట ఒకసారి అంతే మరి జగన్ ఇస్తానన్నాడుగా ఇవ్వలేదు ఈయన బాగా చేసినట్ట ఏమయ్యా ఏం చెప్పాలో ఏమో జగనే బాగా చేస్తాడు మాకి జగనే బాగా జగనే ఇచ్చాడు మాకు ఈయన లేకుండా చేశాడుగా ఇది వచ్చినట్టయితే నేను అదే మాట లేదా ఏమో మెల్లగా ఇస్తారేమో ఈయన కూడా అప్పుడు మా చెరువులో మా అబ్బాయి మా అమ్మ చెరువులో పడి చచ్చిపాడు ఎలక్షన్ అప్పుడు జగన్ అప్పుడేమో చిన్నపిల్లాడుగా డబ్బులు రావమ్మా పిలాటిస్తామన్నారు అని పట్టా ఇచ్చారు వాళ్ళు ఇప్పుడు ఆ పట్టా ఇచ్చినప్పుడు నలుగురితో పాటు ఇల్లు ఇచ్చినప్పుడు మాకు ఇవ్వాలి కదా ఈవలేదు ఎవరు ఇవ్వలేదు జగన్ ఇస్తానని పట్టా ఇచ్చాడు ఈయనేమో అసలు ఇవ్వలేదు అంటావు కట్టేసాడు ఇంకంతే మరి అంతే మాకు ఇల్లు లేదుగా మాకు ఇల్లు ఇచ్చినట్టయితే నాకు నచ్చేది మాకు ఇది లేదుగా మాకు నచ్చదు నచ్చు అంతే అంతే అంద నాకనే కాదు అందరికీ ఇల్లు వాళ్ళకి లేదు వాళ్ళకి లేదు వాళ్ళకి ఇవ్వాలి కదా లేని వాళ్ళకి ఉండోళ్ళకి ఉండోళ్ళకి రాజగృహ ఉండేవాళ్ళకే మళ్ళీ టిక్కో ఇల్లు వచ్చినాయి అది అమ్ముకుంటున్నారు తింటూ ఉంటున్నారు ఇప్పుడు ఇది అమ్ముకుంటున్నారు మళ్ళీ అందులో మళ్ళీ ఏమైనా పథకం చేస్తే మళ్ళీ అంటున్నారు హస్బెండ్ రోజులకి ఇచ్చిన ఏమి లేని వాళ్ళకి ఇవ్వద్దు మరి వెంకటేశ్వరరావు ఏం చేస్తా ఉంటారు అండి వ్యవసాయం ఎలా ఉంది వ్యవసాయం ఒక సంవత్సరంలో బానే ఉంది మరి వ్యవసాయం అయితే బానే ఉంది మొక్కజొన్నలకి రేట్ ఉంది వాటికి యావరేజ్ రేట్ పర్వాలేదు అది ఇప్పుడు ఈ రైతు భరోసా అంటే మరి రైతులు ఎదురు చూస్తున్నారు ఇంతవరకు అయితే రైతు భరోసా పడలేదు రైతులు ఏమైనా వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారా ఇప్పుడు దాకా డబ్బులు లేదని ఏమంటే రైతులు అంటే సహజంగా డబ్బులు వేయకపోతే వాళ్ళకి అయిష్టతే ఉంటుంది ఎవరికైనా ఇక అది ఇంకా వేరే చెప్పాల్సిన అవసరం లేదు డబ్బులు వేస్తే సంతోషపడతారు అది జగన్ టైంలో అయినా మరి టైంకి పడ్డాయా మీకు డబ్బులు అప్పుడైనా ఇంతేనండి కరెక్ట్ టైం కంటే గవర్నమెంట్ ఎప్పుడు డబ్బు ఉండదు వేయటానికి డబ్బు తీసుకునేవాడి నాకు మాత్రం ఒకటో తారీఖుకి డబ్బులు కావాలంటాను గవర్నమెంట్ అరేంజ్ చేసుకోవద్దు కరెక్ట్గా అంటే ఎవరు ఇవ్వలేరు పది రోజులు అటు ఇటు అసలు వేస్తే బాధలేదు వేస్తారని చెప్పి అనుకుంటారు అసలు నేనైతే అనుకుంటున్నాను ఇరవై వేలు వేస్తామని చెప్పన్నారు కదా అంటే ఇరవై వేలు స్టార్టింగ్ లో చెప్పడం మూడు దఫాలు అని చెప్పినారా ఒకేసారి అన్నారా అప్పుడు వేస్తామన్నారు అట్లా మూడు సార్లు అని చెప్పలేదు ఇప్పుడు చెప్తున్నారు విడతలు సరే మొత్తంగా పరిపాలన ఎలా ఉందండి పరిపాలన అంటే ఇక్కడ ఒకటండి నా వరకు నేనైతే పరిపాలన సాటిస్ఫాక్షన్ అవుతుంది ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ఏంటంటే జగన్ గవర్నమెంట్లో డబ్బులు వేశారు డబ్బులు వేశారు ఈ జనానికి ఏంటి డబ్బులు వేసిన వాడు మంచివాడు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి ఊరికి వేయటానికి దగ్గర నుంచే పోతాయి డబ్బులు ఏవైనా అక్కడ ఒకటి రోడ్లు ఉన్నాయి జగన్ గవర్నమెంట్లో ఒక రోడ్ లేదు దుగ్గిరాల పరిస్థితి దుగ్గిరాల నుంచి తెనాల వెళ్ళాలంటే ఆటో వాళ్ళు రాననేవాళ్ళు డెలివరీ అయ్యే పిల్లలు ఉంటే దారిలోనే డెలివరీ అయ్యింది ఎందుకంటే ఈ కుదుపులకి మరి ఇప్పుడు ఈయన గెలిచినాక రోడ్లు వేసాడు అది ఆనందంగా మామూలు జనానికి బాగానే ఉంటది ఇప్పుడు ఆ డబ్బులు కాసి పడతారు చూడండి వాళ్ళకం ఈ గవర్నమెంట్ నచ్చదు ఎందుకంటే ఊరనే డబ్బు వస్తుంది అనేది ఒక అలవాటు పడిపోయారు అంటే అది అయితే ఇప్పుడు అని చెప్పి అంటున్నారు అబ్బాయి అంటున్నారు అసలు నిజంగా పడుతున్నాయి డబ్బులు మరి అమ్మఒడైతే వేస్తానడు కదండి మరి పిల్లలు వేస్తానని పబ్లిక్ వేసి అది వచ్చినాయి అని చెప్తున్నారు వచ్చినాయి కాబట్టి సంతోషపడతారు పదిహేను వేలు అని చెప్పి పదమూడు వేలు వేస్తున్నారు కదా రెండు వేలు అటు ఇటు వేసినందుకు ఎవరు బాధపడరు అసలు డబ్బు అంటూ పడితే జనాలు సాటిస్ఫాక్షన్ అది నయానో భయానో పడితే చాలని అని చెప్పి అనుకుంటున్నా డబ్బులు అనేది జనాలకు రావాలి అది వీళ్ళంతా ఈ డబ్బులు మొత్తం కూడా వాళ్ళ చదువులకి లేకపోతే వాళ్ళ వాళ్ళ ఖర్చులకి అది ఒక విషయం చెప్పాలంటేనండి వీళ్ళు డబ్బులు ఇచ్చిన కొంతమంది అటు చేసుకుంటారు కొంతమంది పిల్లలు ఏమంటున్నారు మాకేందేగా మాకు ఫోన్ కావాలి లేకపోతే నేను అన్నం తిన్నాం లేదా నేను బడికి వెళ్ళాం ఇవాళ ఉంది ఒక పిల్లలు నువ్వు నాకు అది కొని పెట్టకపోతే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అంటున్నారు ఇప్పుడు ఎనిమిదో తరగతి తొమ్మిదో తరగతి పిల్లలు ఉన్నారు వాళ్ళకి ఏలేదు అనుకోండి ఇలా ఆడేసి మాకు వెళ్ళి ఇంటికి రాడు ఏకేళ్ళకి నూట రెండు కొని పెడుతున్నారు అట్లా కొంతమంది సద్వినియోగం చేసుకునే వాళ్ళు ఉన్నారు అది కరెక్ట్ గా మనం చెప్పలేము అండి జగన్ గవర్నమెంట్ లో ఇచ్చారు కదా చదువుకునే పిల్లలకి అలాంటివి ఏమియట్లేదు ఇప్పుడు ట్యాబ్లు ఈ సంగతి నాకు తెలియదు అండి ఎందుకంటే నేను చిన్నపిల్లలు లేరు మా ఇంట్లో పిల్లలకి ఫోన్లు అవసరం అంటావా పిల్లలకు ఫోన్లు అవసరం అంటేనండి అది ఉపయోగించుకుంటే మంచిదే కానీ పిల్లలు దానికి సక్రమంగా ఉపయోగించుకోరు వాళ్ళ వయసు చిన్నది వాళ్ళే రకరకాల బొమ్మలు చూస్తారు పెద్దోళ్ళు అదే పరిస్థితి నిజంగా చెప్పాలంటే ఫోన్లు అనేది ఇప్పుడు పిల్లలు చెడిపోవడానికి ఎక్కువ ఆస్కారం ఉందండి వాళ్ళు చదువుకంటే ఫోన్లు చుట్టే సరిపోతుంది సరే పెద్ద మీ దృష్టిలో అయితే ఇప్పటికైతే సాటిస్ఫాక్షన్గా ఉన్నారని చెప్పి అంటున్నారు ప్రభుత్వం పట్ల మామూలు పబ్లిక్ అయితే ఓకేనండి ఇప్పుడు నార్మల్గా ఆలోచించి కాస్త చదువుకునే వాళ్ళు ఎవరైనా ఆలోచిస్తారు చంద్రబాబు గవర్నమెంట్ గురించి ఎందుకంటే ఇప్పుడు చెప్తుండే రోడ్ల గురించి కానీ ఇవన్నీ కొంతమంది ఏంటంటే డబ్బులు కాడే అన్సాటిస్ఫైడ్ అనమాట డబ్బులు కాడే కొద్దిగా తిరకాసపడుతుంటారు అంతే అంటే అక్కడ ఓర్నే డబ్బులు కావాలి ఏం చేయకుండా కూర్చొని డబ్బులు కావాలి డబ్బులు కావాలి అది అట్లాంటి వాళ్ళకి బాధగానే ఉంటుంది నా వరకు నేను ఏంటంటే అట్లాంటి వాటికి ఆశపడినా మామూలుగా ఇప్పుడు ఈ రైతు భరోసా ఉందండి ఈ చంద్రబాబు అన్నాడు నా ఉద్దేశం ఎట్లా ఉంటుంది అంటే ఒక నెల అటు ఇటు అన్నాడు కాబట్టి వేయాలి కొంతమంది ఏమంటారు ఇంకా వేయలేదుగా వేయలేదు అంటే మరి వాళ్ళు డబ్బు చూసుకోవాలి కదండి వాళ్ళ గవర్నమెంట్ ఎక్కడ డబ్బు లేదు కదా నేను ఎందుకు సాటిస్ఫై అవుతున్నాను అంటే ఈ రోడ్లు రాజధాని ఉంది రాజధాని కాస్త చేస్తాను అంటున్నాడు కాబట్టి నాకు సాటిస్ఫాక్షన్ రాజధాని అయిందంటారా మరి మూడేళ్లలో అవుతుందని చెప్పి అంటున్నారు ఏమండీ మూడేళ్లలో అవ్వకపోయినా దానికి అసలు ఒక రూపం అంటూ వచ్చిద్దండి ఇప్పుడు మొత్తం కంప్లీట్గా పోయినా కొంత అన్కంప్లీటెడ్ అయింది ఇప్పుడు మేము అనేది ఏంటంటే నేను నా అభిప్రాయం రాజధాని ఉంది ఇప్పుడు ఏ గవర్నమెంట్ అంతకు ముందు వచ్చినా ఒకసారి రాజధాని డిక్లేర్ చేసినాక మార్చిన సంఘటనలు ఎప్పుడు లేవు ఫస్ట్ టైం జగన్ గారే చేసింది అట్లాంటి పరిస్థితికి నేను వ్యతిరేకినా ఇక తర్వాత ఈ చంద్రబాబు ఓడిపోయి ఇంకోళ్ళు గెలిచినా రాజధాని అదే నడపాలి ఇప్పుడు వీళ్ళు తీసుకెళ్ళి మళ్ళీ కర్నూలు అంటాం పద్ధతి కాదుగా మళ్ళీ ఆడు కర్నూలు అన్నాక ఇంకో గవర్నమెంట్ వచ్చింది ఆడు తీసుకెళ్ళి మళ్ళీ వైజాగ్ అంటాడు ఇంకా ఇంకోటి ఎందుకు వచ్చింది ఇది రెండే కొట్టుకుంటా ఉంటాయి అటు ఇటు మరి అది కరెక్ట్గా అట్లా అట్లా ఇప్పుడు ఇంకోసారి గవర్నమెంట్ జగన్ రాకపోవచ్చు సపోజ్ ఇంకొకళ్ళు ఎవరో పాలు కట్టలేడో లేకపోతే నేనే అయ్యాను అనుకో నా దృష్టిలో వైజాగ్ వద్దు ఇది నాది అసలు కర్నూలు బాగుందంట ఇప్పుడు ఇంకో సీఎం వచ్చినాక ఆయన అభిప్రాయం ఎట్లా ఉంటుంది దానికి చట్టబద్ధత చేస్తామని చెప్పి అంటున్నారు కదా చట్టం చేస్తామని అని ఎవరు వచ్చినా మార్చకుండా చేయాలండి అది కరెక్ట్ ఆల్రెడీ మోడీ గారు కూడా అన్నట్టు అన్నమాట అది చేయటమే కరెక్ట్ ఎందుకంటేనండి సగం డబ్బు మొత్తం ఎడబెట్టేసి మళ్ళీ సగం డబ్బు డబ్బు అంతా వేస్ట్ అయిపోయింది ఇంకోడి ఇప్పుడు రాజధాని నిర్మాణం అనేది ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చారు రైతులు ఇరవై తొమ్మిది గ్రామాల రైతులు ఇప్పుడు ఆ భూమి సరిపోదు అన్నట్టు మళ్ళీ ఇంకా ప్రత్యేకంగా భూమి సేకరణ అయితే చేస్తున్నారంట మరి దానికి వ్యతిరేకమా లేకపోతే దాన్ని మీరు సమర్థిస్తారా దాని దాని గురించి గురించి తెలియదు అవగాహన లేదు మళ్ళీ జగన్ గారు వచ్చే అవకాశం ఏమైనా ఉందా అండి ఏమండి ఇక్కడ ఒకటండి ఏది సింగిల్ గవర్నమెంట్ అయితే రాదండి ఏదైనా ఇంకో ఇంకా ఏదైనా కూటమే వీళ్ళప్పుడు ఏ గవర్నమెంట్ ఎటు కూటమి పెట్టుకుంటారో కూడా తెలియదు నా అభిప్రాయం ఏంటంటే ఐదేళ్లు వీళ్ళు కలిసి ఉంటారని లేదు మళ్ళీ ఏళ్లలో ఒకళ్ళు విడిపోయి ఇంకోళ్ళతో పొత్తు పెట్టుకోవచ్చు మళ్ళీ పొత్తు పెట్టుకున్నదే గెలిచింది అంటే జగన్ స్టార్టింగ్ నుంచి నేను ఒక్కడనే సింగిల్ గా వస్తానని చెప్పంటున్నాడు కదా అంతకు ముందు చంద్రబాబు కూడా నేను పొత్తు పెట్టుకుంటానని చెప్పలేదు కానీ ప్రతిసారి ఆయన అధికారంలో వచ్చిన ప్రతిసారి పొత్తే కదా మరి అట్లానే ఇప్పుడు జగన్ కూడా పరిస్థితి అర్థం చేసుకొని కంపల్సరీ పెట్టుకోవచ్చు నువ్వు ఎందుకు పెట్టుకోవడానికి అడగలేం ఆయన అది ఆయన ఇష్టం ఒకవేళ పెట్టుకుంటే ఎవరితో పెట్టుకుంటారు మళ్ళీ తల్లి కాంగ్రెస్ తో పెట్టుకుంటారా లేకపోతే జనసేనతో పెట్టుకుంటారా ఏమండి చెప్పలేము ఎవరు ఎవరితో స్టాండ్ అడుగు గలవచ్చు దానికి ఏం చూస్తాం మనం అది మనం చెప్పలేము అయితే మళ్ళీ గెలవడానికి అవకాశం ఉందండి అవా జగన్ కి అయితే చెప్పలేము అండి ఇంకా సంవత్సరం రెండు సంవత్సరాలు గడిస్తే గానీ చెప్పలేము ఈయన ఈయన పరిస్థితి చూస్తే గాని చెప్పలేము అది ఇంకోటండి ఇప్పుడు జగన్ ఎక్కడికి వెళ్ళినా జనాలు వస్తున్నారు జనాలు నిజంగానే ఓట్లు వేశారని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు ఈ మొత్తం బ్యాలెట్ లోనే ఉందని చెప్పి అంటున్నారు అదేమైనా జరిగిందంటారా అవన్నీ ఆయన గెలిచినప్పుడు కూడా మరి అదే మాట్లాడుగుతారు కదండి మరి అప్పుడు జగన్ ఒప్పుకుంటాడా ఎవడైనా అండి అది గెలిచినాక మనం గెలిచినాక మనం ఓటు అనేది శిరసా ఊహించాల్సింది అది ఇప్పుడు కరెంటుంది నిజంగా సమస్య ఉందా ఇప్పుడు కరెంటు సమస్య అయితే రోజు యాతన పడుతున్నాం రోజు కరెంటు ఒక రోజు కాదు వారంలో తీసుకున్నావు అంటే మూడు నాలుగు నాలుగు అసలు వాన పడ్డప్పుడు పోయినా పర్వాలా అసలు గాలి తోలితే గాలి తోలకుండా నాలుగు చినుకులు పడ్డా కరెంట్ తీసేస్తున్నారు అది రెండు మూడు గంటలు అవ్వచ్చు నాలుగు గంటలు అవ్వచ్చు మొత్తం వారం మొత్తం ఎంతసేపు తీసేస్తున్నారు అంటారు అదేనండి వారంలో ఒక రోజు ఇప్పుడు వారం మొత్తం మీద కంపల్సరీ మూడు నైట్ లో మూడు నాలుగు గంటలు తెస్తున్నారు జాగారాలు చేస్తున్నారు అంటారు అయితే పోయిన వారం ఉంది రెండు నైట్లు వర్షం పడింది రెండు రోజులు తీసేసాడు అట్లా కరెంట్ సమస్య అయితే అధికంగా కరెంట్ సమస్య అయితే ఉందండి గతంలో లేదా ఈ సమస్య గతంలో ఇంత అనిపిలే మాకు ఇప్పుడే ఎక్కువ అనిపిస్తుంది ఇప్పుడు ఎక్కువ కరెంట్ గురించి అడిగారు కదా చెప్తున్నాను ఇంకోటి కరెంటు బిల్లులు ఎక్కువగా పెరిగిపోయినంట కదా దాని గురించి ఏంటి మరి పెరిగినాయండి దాని ఇప్పుడు జనంలో ఏంటంటే గొడవ చేయటం అనేది మర్చిపోయారండి అసలు అడిగేవాడు లేడు పెంచిందని దాన్ని దాన్ని సిరసా ఊహిస్తున్నారు జనం కూడా పబ్లిక్ రెవల్యూషన్ అనేది చేయట్ల అందరూ ఉండిపోతున్నారు ఏంటి బస్సు కు అర్ధ రూపాయ పెంచారు అనుకోండి కింద తలకాయ పెడతా ఇవాళ ఎంత పెంచినా బస్సు ఛార్జీలు మాట్లాడట్లా కరెంట్ బిల్లు మాట్లాడట్లా ఏం ఉద్యమాలు చేయాలంటే ఎక్కువగా వామపక్షాలు ఎక్కువ చేసేవి ఉద్యమాలు మొత్తం పెట్రోల్ రేటు పవ పెంచినా కానీ భలే గోలు చేసేవాళ్ళు ఇప్పుడు వాళ్ళంతా అసలు ఏమయ్యారంటారు వాళ్ళంతా నిశ్శబ్దం అయిపోయారండి అంటే జనం రానప్పుడు వాళ్ళు మాత్రం అన్నాలని ఇది అవుతారండి ఇవాళ జనం కూడా ఏంటంటే ఐదు ఇస్తేనే బస్సు ఎక్కుతారండి వాస్తవం ఇది నువ్వు జగన్ పెట్టు తెలుగుదేశం పెట్టి ఎవడు పెట్టినా డబ్బులు ఇస్తేనే బస్సులు ఎక్కి జనం వచ్చేది ఇలా వెనకడం మళ్ళీ ఎవడు ఫ్రీగా రాడు ఇంకా వామ కమర్షియల్ అయిపోయారు వామపక్షాలు ఏడ నుంచి తీసుకొస్తారు వీళ్ళకి డబ్బులు పెట్టి అందుకే వాళ్ళు పదిసార్లు సార్లు చూస్తారు ఎన్నిసార్లు అన్ని చేస్తారు అట్లా